సిద్దిపేట మోహినిపుర వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనానికి అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేశామని ఆలయ అనువంశిక చైర్మన్ రమేష్ విష్ణు, ఆలయ ఈవో విశ్వనాథ శర్మ అన్నారు. దర్శనానికి మొత్తం 5 క్యూ లైన్లు ఏర్పాటు చేశామని, ఎలాంటి ఇబ్బందులు లేకుండా భక్తులందరూ స్వామివారి దర్శనం చేసుకోవాలని కోరారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర ఆలయ ప్రాంగణంలో సిద్దిపేట మోహినిపుర ఆలయ కమిటీ సభ్యులు వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శన కరపత్రికను ఆవిష్కరించారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆలయ అర్చకులు వెంకటరమణాచార్యులు, కృష్ణమాచార్యులతో కలిసి వారు మాట్లాడారు. వైకుంఠ ద్వార దర్శనానికి మొత్తం 5 క్యూలైన్లు ఏర్పాటు చేశామని తెలిపారు. గాంధీ నుండి వెంకటేశ్వర దేవాలయం రోడ్డులో 3 క్యూలైన్లు ఏర్పాటు చేయగా అందులో ఒకటి ధర్మదర్శనం, రెండవది 100 రూపాయల టికెట్ దర్శనం, మూడవది డోనార్ దర్శనం లైన్ కేటాయించామన్నారు. అలాగే ఆలయం వెనక వైపు గల వికాస తరంగిణి రోడ్లో ఒకటి VIP line, మరొకటి స్థానిక వార్డు ప్రజలకు దర్శనం చేసుకోవడానికి అవకాశం కల్పించామన్నారు. దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మంచినీటి వసతి, మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశామన్నారు. R&B guest house, church compound, high school ground, girls high స్కూళ్లను భక్తుల వాహనాల పార్కింగ్లకు ఏర్పాటు చేశామన్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా భక్తులందరూ స్వామివారి దర్శనం చేసుకోవాలని కోరారు.
మనకు జనరల్గా ముక్కోటి ఏకాదశి సుమారు శ్రీ మహావిష్ణువు 4 నెలలు యోగ నిద్రలో ఉండి రేపు ఉదయము వాళ్ళు మేల్కొంటాడని పెద్దలు చెప్పగా మనం వినడం భక్తుల విశ్వాసం. అయితే ఉదయం దర్శనం చేసుకుంటే పుణ్యం వస్తుందని ఒక నమ్మకం. అదే నమ్మకంతో సామాన్యంగా ప్రతి విష్ణు ఆలయాలలో కూడా వైకుంఠ ఏకాదశి జరపబడుతుంది. అట్లాగే మనకు యథాప్రకారంగా మన టెంపుల్లో కూడా ముక్కోటి ఏకాదశి చేయడం.
ఏకాదశి సందర్భంగా ధనుర్మాసం మనకు 16/12/2024 నుండి స్టార్ట్ అయ్యి 15/1/2025 వరకు ధనుర్మాస ఉత్సవాలు ప్రారంభమవుతాయి. దాని మధ్యలో మనకు 10/1/2025 నాడు వైకుంఠ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి భక్తులు అనేక మంది భక్తులు వస్తుంటారు. ఆ యొక్క భక్తులకు మనకు వసతి గురించి మన ఆర్డీఓ గారికి కూడా సమన్వయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. దాని లోపల మనం గత సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా స్వామివారికి వచ్చేటువంటి భక్తులకు గాంధీ చౌక్ నుంచి ఉత్తర ద్వారం వరకు 3 లైన్లు ఏర్పాటు చేయడం జరిగినది. మళ్ళీ తర్వాత వికాస్ తరంగిణి నుంచి ఇక్కడి వరకు 2 లైన్లు ఏర్పాటు చేయడం జరిగినది. ఒక ఫస్ట్ ఉత్తర గాంధీ చౌక్ నుంచి వచ్చేదానికి డోనార్స్ లైను మొదటి లైను, తర్వాత ధర్మదర్శనం లైను, తర్వాత 100 రూపాయల లైన్ ఏర్పాటు చేయడమైంది. ఈ VVIP line కూడా దాని పక్కనే మనకు ఒకటి ఏర్పాటు చేయడం జరిగినది. వెనక నుంచి వికాస్ తరంగిణి నుంచి VIP lines ఒకటి ప్లస్ లోకల్గా ఉండేటువంటి ఒక భక్తుల యొక్క కోరిక మేరకు వాళ్లకు మనము 11 గంటల నుంచి 1 గంట వరకు మాత్రమే దాని నుంచి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అనుమతి ఇస్తున్నాము. ఆ లైన్లో కూడా డోనర్స్ కూడా రావడానికి ఏర్పాటు చేయడం జరిగినది. వివిఐపి లైన్స్ మనకి ఏంటంటే సాధారణంగా ఈ స్వామివారి చుట్టూ తిరగడానికి ఇది సవ్యంగా ప్రదక్షిణ చేస్తే ఆ వికాస్ తరిమి నుంచి వచ్చడమే సవ్యమైన మార్గం. ఒక చోటు మనము ఆ చుట్టూ తిరిగితే స్వామివారి చుట్టూ ప్రదక్షిణం చేసుకుంటూ దర్శనం చేసుకుంటే అవుతుంది. ఈ వివిఐపి లైన్ అంటే దానికి ఆ ముందటి నుంచి స్వామివారి ముందటి నుంచే దర్శనం చేసుకొని వెళ్తారు వాళ్ళు. ఈ అందుకోసమని గత సంవత్సరం కూడా మనం ఏం చేసాం, ఇది ఆలోచన దృష్టిలో పెట్టుకొని సవ్యంగా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని ఒక చుట్టూ ప్రదక్షిణం అవుతుంది, స్వామివారి దర్శనం అవుతుంది అనే ఉద్దేశం మీద విఐపి లైను ఇక్కడ పెట్టడం జరిగినది. విఐపి లైన్ లోపల మనకు ఈ ప్రెస్ వాళ్ళు, పాత్రికేయ మిత్రులు, తర్వాత ఆఫీసర్స్ వాళ్ళ ఐడి కార్డ్స్ చూపించుకొని రావచ్చు. మనకు ఉండే మా షాప్ దగ్గర ఉండే లోకల్ వాళ్ళు కొంతమంది ఉంటారు అక్కడ, వాళ్ళని ఏర్పాటు చేయడం జరిగినది. వాళ్ళ సహాయ సహకారాలతోటి విఐపి లైన్లో పంపించడం ఏర్పాటు జరుగుతున్నది. ఇక వివిఐపి లైన్ లోపల మంత్రులు, తర్వాత స్థానిక శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, జిల్లా అధికారులు వాళ్ళందరికీ వివిఐపి లైన్లో అది పోవడానికి వసతి ఏర్పాటు జరిగింది. ఈ వివిఐపి లైన్లో వచ్చే వాళ్ళందరికీ ఏర్పాటు చేస్తే బాగానే ఉంటుంది, కానీ మనకి ఏమవుతుందంటే ఈ 3 లైన్లు ఆపాల్సి వస్తుందనే ఉద్దేశం చొప్పున విఐపి లైన్ ఒకటి వెనుక నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది భక్తులు అంటే అందరికి గమనించగలరని కోరుతున్నాం.